ఓం నమస్తే ఆత్మీయులకు మహానవమి VIJAYADASAMI శుభాకాంక్షలు. VIJAYADASAMI పండుగను రేపటి రోజున అంగరంగ వైభవంగా జరుపుకోవడం అనేది తెలుగు రాష్ట్రాల్లో జరుగుతోంది. దసరా అనే ఈ పేరు దశ అహోరాత్ర అనే సంస్కృత పదం నుంచి ఏర్పడింది. పది రాత్రులు పది పగళ్ళు అన్నట్లు దీని అర్థము. అయితే ఈ పండగ సందర్భంగా శ్రీరామచంద్రుడు రావణాసురుడిపై విజయం సాధించిన రోజుగా, అమ్మవారు మహిషాసురుడిపై విజయం సాధించిన రోజుగా, పాండవులు అజ్ఞాతవాసాన్ని ముగించుకొని ఉత్తర గోగ్రహణం సందర్భంగా జమ్మి చెట్టుపై ఉన్న తమ ఆయుధాలను తీసుకొని శమీ పూజ చేసినట్లుగా మనకి పురాణ సంబంధమైన అంశాలు ఉన్నాయి. శమీ శమయతే పాపం అని శ్లోకము. VIJAYADASAMI రోజు శమీ వృక్షాన్ని దర్శించిన స్పర్శించిన పాపక్షయమవుతుంది అని చెప్పేసి చెప్పబడి ఉన్నది. కనుక అమ్మవారి స్వరూపంగా ఉన్న శమీ పూజని ఆచరించటం అనేది ఎంతైనా ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అయితే అంతరార్థాన్ని కూడా గ్రహించి జ్ఞాన మార్గంలో నడవడం అనేది అత్యంత అవసరము. అదేంటి అంటే, స్త్రీ గర్భాన్ని ధరించి నవమాసాలు మోసి పదవ మాసములో బిడ్డను ప్రసవిస్తోంది. ఒకటో నెల నుంచి తొమ్మిది నెలలు పూర్తిగా నిండే వరకు ఆ స్త్రీ యొక్క శరీరంలో మార్పులు చేర్పులు సంభవిస్తాయి. దీనిని పురస్కరించుకొనే రోజుకొక్క అవతార నామంతో అలంకరణతో అమ్మవారిని పూజించడం చేశాము. ప్రసవం అయిన తరువాత తల్లి బిడ్డలు క్షేమంగా ఉన్నప్పుడు ఆనంద ఉత్సాహాలను పొందుతాము. ఇది అదే సంకేతము. తదుపరి సృష్టి పది దశలలో జరిగింది అని చెప్పేసి మనకి అమ్మవారి భాగవతము, అయ్యవారి భాగవతము రెండూ తెలియజేస్తూ ఉన్నాయి. అత్యతిష్ట దశాంగుళం అని పురుష సూక్తంలో చెప్పబడిన మంత్రాన్ని పురస్కరించుకొని సృష్టి పది దశలలో జరిగి పదో దశలో పూర్ణత్వాన్ని పొందింది అని చెప్పే సంకేతమే ఈ దసరా మహోత్సవము అని మనం అర్థం చేసుకోవాలా. జమ్మి చెట్టు పాపాన్ని తొలగించటం అనే విషయంలో దమము, శమము, తితిక్ష అనే ఈ లక్షణాలు ఇవి.